హాయ్ అండి, నేను ఇప్పుడు చూపించబోయే రెసిపీ పూరీలోకి ఆనియన్ కర్రీ అండి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ అనేది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఇప్పుడు. ముందుగా 4 ఆనియన్స్, ఒక చిన్న మీడియం సైజు బంగాళదుంపని కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 4 స్పూన్ల ఆయిల్ వేడి చేసుకోవాలి. కొంచెం జీలకర్ర ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ ముక్కలు, 4 పచ్చిమిర్చి, టేస్ట్ సరిపడా సాల్ట్, పసుపు వేసి మగ్గించుకోవాలి. ఈలోగా మనం మరొక బౌల్లో 2 టేబుల్ స్పూన్స్ శనగపిండిని యాడ్ చేసుకొని వాటర్ పోసుకొని ఇలా ఉండలు కట్టకుండా ఇలా పేస్ట్లా సిద్ధం చేసి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇవి కొంచెం మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుందాం. మీకు గ్రేవీగా కావాలంటే ఒక గ్లాస్ వాటర్ సరిపోతుంది. మీకు మరీ పల్చగా కావాలంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. నేను కర్రీ అనేది థిక్గానే చేస్తానండి. ముందుగా గోధుమ పిండిని ఇలా కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను ఉండలు చేసి. నేను పూరీ ప్రెస్లో చేస్తున్నానండి, అందుకే చిన్న చిన్న బాల్స్లా చేశాను. ఇప్పుడు ముందుగా ఒక పూరీ ప్రెస్ తీసుకొని మన దగ్గర ఆయిల్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, ఆయిల్ ప్యాకెట్ని ఇలా కట్ చేసి పూరీ ప్రెస్ మీద వేసుకొని వన్ బై వన్ ఒత్తుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవటమేనండి. చాలా బాగా పొంగుతాయండి. చూసారా ఎంత బాగా పొంగాయో పూరీలు. ఈ పూరీని ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు మరొక పూరీని కూడా ఫ్రై చేద్దాం. మనం ఇలానే అన్ని పూరీల్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన కర్రీ అనేది ఎంతవరకు వచ్చిందో చూద్దాం. చూసారు కదా, ఆల్మోస్ట్ ఉడికిపోయాయండి ముక్కలు. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న శనగపిండిని యాడ్ చేసుకోవాలి. ఒకసారి తిప్పుకొని ఒక్క నిమిషం పాటు సిమ్లో ఉంచుదామండి. చూసారు కదా, చెప్పాను కదా నేను ఇలానే థిక్గా కర్రీ అనేది రెడీ చేసుకుంటాను. పూరీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వడ్డించుకొని తినేయటమేనండి. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ మటుకు సూపర్ ఉంది. మీరు కూడా ఒకసారి చేయండి. ఓకేనా అండి? బాయ్ అండి.